శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేసుకుందాం. నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, సుఖారు బావి దగ్గర యేసును కలుసుకున్న సమరయ స్త్రీ ఆ బావి దగ్గరే తన పాప జీవితాన్ని, తన నిజస్థితిని తెలుసుకుని నిజరక్షకుణ్ణి అంగీకరించింది. తన జీవితాన్ని మార్చుకుంది. నీళ్ళకై కడవతో వచ్చిన ఆ సమరయ స్త్రీ తన పాపపు కడవను అదే బావి దగ్గర విడిచిపెట్టి యాకోబు బావిలో నీళ్ల కంటే నిత్యజీవ జలములు ఇచ్చే యేసయ్య జలాలు పొందుకుని ఆ వెనువెంటనే ఆ గ్రామానికి పరిగెత్తుకుని వెళ్ళింది. ఆ గ్రామ ప్రజలందరికీ క్రీస్తును గూర్చి పరిచయం చేసింది. నేను చేసినవన్నీ నాతో చెప్పినవాడు ఇదిగో వచ్చి చూడండి అంటూ క్రీస్తును పరిచయం చేసింది ఊరు ప్రజలకు. ఈయన క్రీస్తు కాడా అంటూ ఊరు ప్రజలను ప్రశ్నించింది. ఆ ఊరివారు బయలుదేరి క్రీస్తునాథుని వారి యొద్దకు ఆహ్వానించి ప్రభువు యొక్క మాటలు విన్నారు. క్రీస్తును రక్షకునిగా అంగీకరించారు. ఇదంతా ఆ సమరయ స్త్రీ మాటలను బట్టి జరిగింది. నేను చేసినవన్నీ నాతో చెప్పెను అని యేసును గూర్చి పరిచయం చేసిన సమరయ స్త్రీకున్న అనుభవం ఏంటి? ఆమె గతకాలపు పాప అనుభవాలైతే ఉన్నాయి గాని క్రీస్తును గూర్చిన ఏ అనుభవాలు లేని చంటిబిడ్డ. అవును ప్రియమిత్రులారా, యేసుని ఈ లోకానికి పరిచయం చేయడానికి నీకు వేదాంత విద్య అవసరం లేదు. దేవుని యొక్క మార్గములో నడిచిన విశేషమైన అనుభవం కూడా నీకు అవసరం లేదు. చిన్న బిడ్డల నోట నుండి వచ్చిన మాటలను బట్టి ఎన్నో కార్యాలు దేవుడు జరిగించినటువంటి చరిత్ర పరిశుద్ధ గ్రంథంలో ఉంది. నయమాను అనే సైన్యాధిపతి స్వస్థత పొందడానికి, సత్యదేవుణ్ణి తెలుసుకోవడానికి కారణం వారి ఇంట బానిసగా ఉన్న చిన్న బిడ్డ మాటే కదా. అవును, నా యజమానుడు ప్రవక్త యొద్దకు వెళ్ళిన ఎడల అతని దేహమంతా పసిపిల్ల దేహం వలె సంపూర్ణ ఆరోగ్యంతో నింపబడుతుంది అని ఒక చిన్న మాట చెప్పిన ఆ చిన్నదాని మాటను బట్టి దేశ సైన్యాధిపతికే రక్షణ వచ్చింది. ఏ విశేష అనుభవము లేని సమరయ స్త్రీ మాటను బట్టి ఊరివారందరూ రక్షకుణ్ణి గ్రహించగలిగారు. ఈ రోజున రక్షకుణ్ణి గూర్చి తెలియచెప్పడానికి నీకు బైబిల్ గ్రంథమంతా తెలియనవసరం లేదు. వేదాంత విద్య పఠించినటువంటి అనుభవం నీకు అవసరం లేదు. అలాగే ఏ విధమైన bible training కూడా నీకు అవసరం లేదు. నీ జీవితంలో నీవు ఏం అనుభవించావో, నీ జీవితంలో ఏ ఆనందాన్ని అనుభవిస్తున్నావో అదే ఆనందాన్ని నిర్భయంగా చెప్పు. దేవునిని గూర్చి సాక్ష్యమియ్యి. నీ సాక్ష్యమును దేవుడు ఫలింపజేస్తాడు. సమరయ ప్రజలకు రక్షణ కలిగినట్లు ఈ రోజున నీ ద్వారా నీ సొంత వారికి, నీ ఇరుగు పొరుగు వారికి, లోకమునకు రక్షణ కలగబోతుంది. విశ్వాసముతో ప్రభును గూర్చినటువంటి నీ అనుభవాలను ఇతరులతో పంచుకోవడం మర్చిపోవద్దు. నీ సాక్ష్యము దేవుడు ఫలింపజేస్తాడు. నీ ద్వారా అనేక ఆత్మలను ప్రభు తన యొద్దకు ఆకర్షించబోతూ ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.